ఎట్టకేలకి Amaravati పనులు మళ్ళీ ముమ్మరంగా సాగనున్నాయండి. Amaravati capital కింద బాబు గారి పెట్ ప్రాజెక్ట్ కదా అది, మరొక సింగపూరం చేస్తా అన్నాడు కదా అతను. ఆ ప్రాజెక్టు మళ్ళీ వర్క్ స్టార్ట్ అవుతున్నాయి. ఒక నాలుగు వందల పైగా ప్రొక్లీనర్లు అంటే బుల్డోజర్లు వచ్చాయి. వచ్చి ఫారెస్ట్ క్లియరింగ్ చేస్తాయండి. అంటే ఆల్రెడీ ఐదేళ్ళు బట్టి తుప్పలు బలిసిపోయాక ఆ తుప్పలు క్లియరింగ్ పని స్టార్ట్ అయిపోయింది. తర్వాత ఆ Amaravati తాలూకు రైతులు ఉన్నారు కదా, వాళ్ళు ప్రపంచం మొత్తం ఉన్నారండి. అమెరికాలో ఎక్కువ మంది ఉంటారు, Amaravati లేదండి. అంటే ఇది యాక్చువల్గా చేతులు మారాయి, అసలు రైతులు పోయారు, అమెరికన్ రైతులు వచ్చేసారు. వాళ్ళకి కౌలు ధనం కూడా ఇస్తున్నారు, ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. సరే, అవన్నీ మనం దాంట్లోకి వెళ్ళకూడదు, మంచిగా జరుగుతుందని అనుకుందాం. Amaravati ఈ ఈ మాటైనా Amaravati ని ఒక కొలుక్కు తీసుకొచ్చి ఒక క్యాపిటల్ సిటీ లాగా ఒక రూపం రేఖలు వచ్చేలాగా చేస్తే మనం అంతా అప్రిషియేట్ చేయొచ్చు. లాస్ట్ టైం అంతా టెంపరీ స్ట్రక్చర్స్ కట్ కట్టారు, పర్మనెంట్ స్ట్రక్చర్స్ పెద్దగా కట్టలేదు నాకు తెలిసి, నేను చూడలేదు. ఈ మాట రింగ్ రోడ్లు, అవుటర్ రింగ్ రోడ్లు అని పెద్ద పెద్ద ప్లాన్స్ ఉన్నాయి, మెగా ప్లాన్స్. అవన్నీ చేసేసి ఈ ఐదేళ్లలో రెండు మూడేళ్లలో కంప్లీట్ చేస్తే చాలా బాగుంటుందంట. టూ థౌజండ్ ట్వంటీ నైన్ లోపలగా అయిపోవాలి, లేకపోతే ఇంకా అవ్వదు. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కూడా ఢిల్లీ డైనింగ్ అయితే మరి ఈ మాట అవుతూనే అనుకోవాలి, ఎందుకంటే సెంటర్ నుంచి సపోర్ట్ ఉంది, ఎంత డబ్బులు కావాలంటే అంత తీసుకురాగలరు. తీసుకొచ్చి ఇంక కుమ్మరించేస్తారు, కుమ్మరించేసి ఒక మహానగరాన్ని సృష్టిస్తారని ఆశిద్దాం. జై శ్రీరామ్.